హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు చూసినట్లయితే పడమటి సంధ్యారాగంలో ఏం జరగబోతుందంటే చాలా ట్విస్ట్గా ఉంది. ఏం ట్విస్ట్ అబ్బా ఈరోజు రోజు అంటే శౌర్య అమ్మగారు వచ్చేసి రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చేసారు. రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ నాయన మరి అందరూ అక్కడే హాల్లోనే ఉన్నారనమాట. అప్పుడు శౌర్య వాళ్ళ అమ్మ వచ్చేసి మీ అమ్మాయి ఏం చేసిందంటే అని అనిందనమాట. అన్న వెంటనే శౌర్య వాళ్ళ అత్తయ్య మావయ్య కూడా చాలా ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారనమాట. అప్పుడే అనింది శౌర్య వాళ్ళమ్మ, రామలక్ష్మి ఏం చేసిందంటే మైదానం ఆట అంటే హాకీ ఆటలో ఏమైనా నేను ఓడిపోతే, గెలిస్తే కాదు ఓడిపోతే నేను శౌర్యాన్ని అస్మితకిచ్చేసి పెళ్లి చేసిస్తాను అనేసి మాట ఇచ్చింది, ఛాలెంజ్ చేసింది అనేసి రివీల్ చేసిందనమాట. ఆ మాటతో రామలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న బాబాయి పిన్ని వాళ్ళ అత్తయ్య వాళ్ళ నానమ్మ అందరూ ఆశ్చర్యంతో అక్కడే నించున్నారు. పాపం రామలక్ష్మి వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ నించునిందనమాట. ఏంటి ఈ రామలక్ష్మి ఈ పని చేసిందా అనేసి ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నిందనమాట. మీ అమ్మాయి ఈ అస్మితకి నేనే స్వయంగా నేను గేమ్లోన హాకీ ప్లేయింగ్లోన హాకీ గేమ్లోన నేను ఇన్కేస్ నేను ఓడిపోతే గనక ఖచ్చితంగా నేను శౌర్య సార్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను, నేను ముందుండి పెళ్లి చేసిస్తాను అనేసి అస్మితకి చెప్పేసి మాట ఇచ్చింది అనేసి శౌర్య వాళ్ళమ్మ చెప్పింది. అప్పటికి శౌర్య వాళ్ళ అత్తయ్య అంటే రామలక్ష్మి వాళ్ళ అమ్మ చాలా అంటే చాలా ఏంటి రామలక్ష్మి ఇలా చేసింది అనేసి ఏడుస్తూ అక్కడే నించునిందనమాట. అప్పుడే ఇద్దరు అంటే అస్మిత మరియు రామలక్ష్మి ఒకరితో ఒకరు ఛాలెంజ్ చేసిండే ఛాలెంజు గ్రౌండ్లో చేసుకుని ఉండేది. అది మరి వాళ్ళ అమ్మకి శౌర్య వాళ్ళ అమ్మకి తెలిసిపోయింది కాబట్టి ఇంటికి వచ్చేసి వాళ్ళకి వాళ్ళ అమ్మ నాయనకి చెప్పేయాలి అనేసి ఇంటికి వచ్చేసి చెప్పిందనమాట. అప్పుడే వాళ్ళందరూ ఆశ్చర్యంతో చూస్తుంటే వాళ్ళమ్మ శౌర్య వాళ్ళమ్మ ఏమనిందంటే, మీకు ఒక దండమండి, మీ అమ్మాయిని మా ఇంటికి పంపించద్దండి, ఇలాంటి పనులు చేసేవాళ్ళు మా ఇంటికి పనికిరారు, మా ఇంటికి మాత్రం అస్సలకే పంపించద్దండి, మీ ఇంట్లోనే పెట్టుకోండి మీ అమ్మాయిని అనేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసింది అనమాట. ఆ గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో రామలక్ష్మి వాళ్ళమ్మ ఏడుస్తూ నించునింది. అప్పుడే రామలక్ష్మి వాళ్ళ అత్తయ్య ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే రామలక్ష్మి మరియు ఆద్య గ్రౌండ్ నుంచి ఇంటికి వచ్చారనమాట. ఇంటికి రావడమే ఇంకా డోర్ నుంచి లోపలికి రావడమే వాళ్ళమ్మ రామలక్ష్మి వాళ్ళమ్మ వెంటనే రామలక్ష్మిని చూసి నిన్ని ఆ చంప ఈ చంప కొట్టేస్తాను అనేసి గట్టిగా అరవడంతో ముందుకు వెళ్ళిపోయింది. అప్పుడే అరుస్తూ ముందుకు వెళ్ళిపోతుంటే ఆద్యను మరి రామలక్ష్మి ఏడుస్తూ లోపలికి వచ్చారనమాట. లోపలికి రావడంతో వాళ్ళ నాన్న ఉండు ఉండు నువ్వు ఎందుకు ఇచ్చేస్తున్నావు ఉండు అనేసి రఘురామ్ అయితే కూతురు దగ్గరికి వెళ్ళాడనమాట. అలా వెళుతూ రామలక్ష్మి ఆ మాటలకు చాలా అంటే చాలా బాధపడుతూ చూస్తూ ఉన్నిందనమాట. ఏంటి మా నాన్న మా అమ్మ ఇంత సీరియస్గా ఉన్నారు, అందరూ నన్నే చూస్తున్నారు ఏంటి అని కొద్దిగా బాధపడిందనమాట. కాకపోతే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటబ్బా అంటే రఘురాము ఏమీ మాట్లాడకుండా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళాడనమాట. వెళ్ళిన వెంటనే ఏంటి మా నాన్న దగ్గరకు వస్తున్నాడు అంటే నేను ఏదైనా తప్పు చేశానా అనేసి రామలక్ష్మి చాలా లోపల బాధపడుతూ అక్కడే నించునిందనమాట. ఆద్య అందరూ రామలక్ష్మిని మరి రఘురాముని ఇద్దరిని చూస్తూ నించున్నారనమాట. ఈరోజు సీరియల్ సన్నివేశాలు ఇవేనండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.